హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. Welcome to our channel. ఈరోజు మనం క్యారెట్ హల్వాని ఎంతో టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకుందామండి ఇంట్లోనే. ఈ క్యారెట్ హల్వాని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దామండి.
మనం
ఈ క్యారెట్ హల్వాని ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా క్యారెట్లు తీసి ఇలాగ మనం పీల్ అయితే తీసేసుకుని చక్కగా తురిమేసుకుందాం. మనం తురుముకున్న క్యారెట్ని ఒక కప్పుతో మనం కొలుసుకుందామండి. ఎందుకంటే లెక్క ప్రకారంగా ఉంటుంది కదండి, తెలియని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. అసలు వంట రాని వాళ్ళు కూడా ఇలా కొలుసుకుంటే మనం దీనికి ఎన్ని కప్పులు ఉందో దాన్ని బట్టి హాఫ్ ఆఫ్ the sugar అయితే మనం యాడ్ చేసుకోవచ్చు. అలాగే మిల్క్ కూడా. క్యారెట్ తురుము నాలుగు కప్పులు అయితే ఉందండి.
మనం టూ కప్స్ మిల్క్ అయితే తీసుకోవాలి. అలాగే షుగర్ మన ఇష్టం అండి, టూ కప్స్ తీసుకోవచ్చు. ఇంకా ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. కొంచెం తక్కువ తింటాం అనుకుంటే ఈ టూ కప్స్కి కొంచెం దీంతో మనం కొంచెం తగ్గించుకుని కూడా వేసుకోవచ్చు. చూద్దామండి తర్వాత.
క్యారెట్ హల్వా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా పాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకొని కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పులు మనం ఫ్రై చేసుకుందాం. జస్ట్ లైట్గా ఫ్రై అయితే సరిపోద్దండి, ఎక్కువ ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కిస్మిస్లు కూడా వేసుకుందాం. కొంచెం కిస్మిస్లు వేసుకున్నానండి. ఇవి ఒక కప్పులోకి తీసేసుకుందాం. ఇవి మనము ఫ్రై అయిన తర్వాత కప్పులోకి తీసేసుకుందామండి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని ఇంకా మనం ఇందాక కొలిచి పెట్టుకున్నాం కదండి, క్యారెట్ తురుము పెట్టుకున్నాం కదా, ఒక నాలుగు కప్పులు అయ్యింది. అది మనం ఇప్పుడు దీనిలో వేసుకుని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. ఇది మనం ఫ్రై చేసుకుందాం. ఈ క్యారెట్ మాడకుండా మనం ఇలా తిప్పుతూ ఉండాలండి. మనం ఇది ఇది స్వీట్ కాబట్టి చక్కగా హల్వా ఇలా చేస్తే ఇంకా తినని వాళ్ళు కూడా తినేస్తారండి. ఎందుకంటే మనం దీనిలో నెయ్యి వేస్తున్నాం కదండి, నెయ్యి వేసి చక్కగా దీంట్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్పుకోవచ్చు. తర్వాత మిల్క్ వేస్తాం కాబట్టి పిల్లలకి చాలా మంచిది.
క్యారెట్ తురుముని ఫ్రై చేసుకుందామండి అడుగంటకుండా. ఫ్లేమ్ కొంచెం తక్కువలో పెట్టుకొని ఇది మనం ఎయిట్ టు టెన్ మినిట్స్ అయితే ఫ్రై చేద్దామండి. క్యారెట్ తురుము పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. తర్వాత మిల్క్ అయితే యాడ్ చేద్దాం. క్యారెట్ తురుము ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం ఫోర్ కప్స్ క్యారెట్ తురుముకి టూ కప్స్ మిల్క్ అయితే మనం యాడ్ చేసుకుందాము దీనిలోకి.
ఈ టూ కప్స్ మిల్క్ అయితే సరిపోద్దండి. మిల్క్ యాడ్ చేసిన తర్వాత మనం దీన్ని ఒకసారి తిప్పేసుకుని కొంచెం మీడియంలో పెట్టుకుని ఫ్లేము చక్కగా కుక్ అవుతుంది. దీనిపైన మనం కొద్దిసేపు మూత అయితే పెట్టుకుందామండి.
మిల్క్ వేసాం కదండి, చక్కగా దీనిలో అయితే కుక్ అయిపోద్ది. ఇదంతా కుక్ అయిన తర్వాత మనం షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. లేకపోతే అంతకంటే ముందు మన దాంట్లో షుగర్ అయితే యాడ్ చేస్తే ఇది కుక్ అవ్వదు కదండి. స్వీట్ యాడ్ చేసేస్తే మనకి కుక్ అవ్వదు ఏదైనా సరే. కాబట్టి ముందు మనం ఇది కుక్ అయిపోయిన తర్వాత పూర్తిగా అప్పుడు మనం షుగర్ యాడ్ చేద్దాం. కలుపుకొని మళ్ళీ ఇంకొకసారి మనం మూత పెట్టేసుకుందాం.
చూద్దామండి, క్యారెట్ అయితే చక్కగా మెత్తగా అయిపోయింది, బాగా కుక్ అయింది, మిల్క్ కూడా ఎగిరిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం షుగర్ అయితే యాడ్ చేసేసుకుందాం. క్యారెట్ తురుము ఫోర్ కప్స్ కాబట్టి ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకుందాం. టూ కప్స్ షుగర్ అయితే యాడ్ చేద్దాం. షుగర్ వేసాం కదండి, ఇప్పుడు మనం తిప్పుకుందాం ఒకసారి. ఎందుకంటే ఆ షుగర్ కరిగి మళ్ళీ పాకం అయితే వస్తుంది. సో ఆ పాకం కొంచెం దగ్గర పడే వరకు మనం కొద్దిసేపు ఇలాగా తిప్పుకుంటూ ఉందాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మంచి కలర్ అయితే ఉన్నది. దీనిలో మనం సపరేట్గా కలర్ అయితే ఏమీ యాడ్ చేయవలసిన అవసరం లేదు, ఎందుకంటే క్యారెట్ న్యాచురల్ కలర్ మంచి కలర్ ఉంటుంది కాబట్టి. ఈ క్యారెట్ హల్వా మనం ప్రిపేర్ అయిందని మనకి ఒక గుర్తు అయితే ఎప్పుడంటే ఇది దగ్గర పడిన తర్వాత పాకం కొద్దిగా గమ్మి గమ్మిగా ఉంటుంది చూడండి, అప్పుడైతే మనకి ప్రిపేర్ అయిపోయినట్టే క్యారెట్ హల్వా. ఇప్పుడు మనం టేస్ట్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకుందాం, ఫ్లేవర్కి అలాగే టేస్ట్ బాగుంటుంది. ఈ క్యారెట్ హెల్త్కి చాలా మంచిది కదండి. ఈ క్యారెట్ని కనుక మనం కర్రీ రూపంలో అంటే ఫ్రై కానీ చేసి ఇస్తే పిల్లలు అది తినడానికి సాధారణంగా ఇష్టపడరు చాలామంది. సో అలాంటి వారి కోసం మనం ఈ క్యారెట్ని కనుక మనం ఇలా హల్వా రూపంలో అయితే మనం తయారు చేసి ఇస్తే వాళ్ళు చక్కగా ఇష్టపడి తింటారు. ఆ కలర్ అట్రాక్షన్ కానీ లేకపోతే ఆ స్వీట్ కానీ ఇష్టపడి తింటారు. దీనిలోకి మనం కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేద్దామండి. ఈ సాల్ట్ యాడ్ చేయటం వల్ల ఆ స్వీట్ అయితే చక్కగా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, క్యారెట్ హల్వా అయితే మనకి ప్రిపేర్ అయిపోయింది. దీనిలోకి మనం ముందుగా నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు అలాగే కిస్మిస్లు మనం దీనిలో యాడ్ చేసేసుకుందాం. క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా అలాగే హెల్తీగా ఉండే ఈ క్యారెట్ హల్వాని ఇంట్లోనే కనుక మనం సేమ్ కొలతలతో అయితే ప్రిపేర్ చేసుకుంటే కనుక చక్కని హల్వా అయితే రెడీ అయిపోద్ది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.